ఆంధ్రప్రదేశ్లో నూతన పరిశ్రమలు ఏర్పాటవుతున్నాయని వెల్లడించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, త్వరలోనే దేవాలయాలకు నూతన పాలక మండళ్లను నియమిస్తున్నామన్న మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి, అనుమతులు లేకుండా బెల్ట్ షాపులను నడిపితే చర్యలు తప్పవన్న ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామన్న టీటీడీ ఈవో శ్యామలారావు, గ్రామ పంచాయతీలలో సమస్యలను పరిష్కరించి స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దుతామన్న కలెక్టర్ వెంకటేశ్వర్ తదితర అంశాలతో కూడిన తిరుపతి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఏపీలో నూతన పరిశ్రమలు ఏర్పాటు కావడం వల్ల లక్షలాది మంది నిరుద్యోగులు, యువతకు ఉద్యోగ అవకాశాలు మెండుగా లభించనున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని శ్రీ సిటీ పారిశ్రామిక వాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. శ్రీ సిటీ పారిశ్రామికవాడలో 16 పరిశ్రమలకు ప్రారంభోత్సవాలు, 8 పరిశ్రమలకు భూమి పూజ, 5 కొత్త కంపెనీల ప్రతిపాదనల అగ్రిమెంట్లపై ఆయా కంపెనీల సీఈఓలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుని ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విధంగా ఏపీకి నూతన పరిశ్రమలను తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఏపీలో పరిశ్రమలు స్థాపనకు పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం శుభపరిణామమన్నారు. రాష్ట్రంలోని దేవాలయాలకు త్వరలో నూతన పాలక మండళ్లను నియమిస్తున్నట్లు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సుప్రభాత సేవలో మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో ధూపదీప నైవేద్యాలకు నొచ్చుకొని ఆలయాలను ఇప్పటికే గుర్తించామని, వాటిని పునర్నిర్మించనున్నట్లు తెలియజేశారు. తిరుమల పరకామణి దొంగతనం కేసుపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని, నివేదిక ఆధారంగా తప్పు చేసిన వారు ఎంతటి వారైనా తప్పించుకోలేరన్నారు. అనుమతులు లేకుండా బెల్ట్ షాపులో నడిపితే కఠిన చర్యలు తప్పు అని హెచ్చరించారు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి కొల్లు రవీంద్ర పాత్రికేయులతో మాట్లాడుతూ నూతన ఎక్సైజ్ పాలసీ విధానం త్వరలో అమలు కానుందని తెలియజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ అక్టోబర్ 4వ తేదీ నుంచి 12వ తేదీ వరకు 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, అలాగే రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు శ్రీవారి వాహన సేవలు జరుగుతాయన్నారు. అక్టోబర్ 4వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలియజేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తిరుమలలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ముందుగా Vaikuntham queue complex 2, Krishnateja circle, Narayanagiri ఉద్యానవనాల్లోని షెడ్లు, క్యూ లైన్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై ఆయన భక్తులకు అవగాహన కల్పించారు. కంపార్ట్మెంట్లను నిరంతరం పర్యవేక్షించి ఎక్కడా జాప్యం లేకుండా భక్తులను దర్శనానికి పంపించాలని టీటీడీ అదనపు ఈవో అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజల సమస్యలు పరిష్కరించి స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయమని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. తిరుపతి జిల్లా నారాయణవరం మండలంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్వహించిన గ్రామ సభలో సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలంతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రమంతటా గ్రామ సభలు నిర్వహించుకోవడం అనేది చరిత్ర అని, ఇంతకు మునుపెన్నడూ ఇలాంటిది జరగలేదన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం గ్రామ సభలను ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలియజేశారు. ఇప్పటివరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో సెప్టెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం తిరుపతి జిల్లా Akashavani ప్రతినిధి నాయర్ జగదీష్.